కానీ ఇప్పుడు ఫోనే ఇప్పుడు మెయిన్ కీలకం అండి. ఇప్పుడు మీరు అన్న దాంట్లో చూసుకుంటే
అది అంటే వాట్సాప్లో వన్ సిక్స్టీ వన్ సర్వీసెస్ని అంటే ప్రభుత్వం అందిస్తున్నటువంటి సేవలు సేవలు ఏదైతే ఎలక్ట్రికల్ కావచ్చు, ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఆరోగ్యశ్రీ ఇన్ఫర్మేషన్ కావచ్చు, లేదా క్యాస్ట్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఏదైనా కానీ మనం అప్లై చేసుకుంటే దాని నుంచే మనకు వచ్చే విధంగా దానికి ఒక ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేశారు.
యా యా పౌర సేవలకి ఎస్ ఎస్
దానికి వాట్సాప్ సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకునే విధంగా, ఇంకా ఆఫీసులకు వెళ్ళే పని లేకుండా, కార్యాలయాలకు వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరిగే పని లేకుండా, ఇవన్నీ లేకుండా చాలా స్మూత్గా దాన్ని ఇచ్చేసే పెట్టి. ఇంతకుముందు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో సగం పని ఇదే చేసేది.
అవునండి,
వాళ్ళు ఈ కార్డు అని చెప్పి మళ్ళీ వీళ్ళ దగ్గర ఒక ఐదు వందలు తీసుకుని అక్కడ పోయి ఇంకో వెయ్యి రూపాయలు తీసుకుని, లేదా ఇట్లా చాలా పాపం వివాదాలు కూడా అయినాయి.
అవును
అందులో కొంతమంది వెళ్ళండి, అందరు కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఇక్కడ వాట్సాప్ ద్వారా ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏ సర్వీస్ కావాలన్నా కానీ దాని నుంచి లింక్ చేసి చేసుకునేటువంటి ఒక మంచి అంశాన్ని తీసుకొచ్చారు. దేశంలో ప్రప్రథమైంది.
అవునండి.
ఇది కరెక్ట్గా ఉపయోగపడితే చాలామందికి సమస్యలు వెళ్ళే పని లేకుండా తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి ఏంటంటే కొంచెం ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కొంచెం అక్కడ చదువుకునే పిల్లలు వాళ్ళకి కొంచెం తెలియజేసి కొంచెం ఉపయోగపడితే చాలా ఉపయోగం అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది.
యా బయట ఉంది సార్.
బైట్స్ ప్లే చేయండి.
Yes
ఈ ఆలోచన నాకు యువగళం పాదయాత్ర నుంచి మొదలైంది. ఒక బటన్ నొక్కితే భోజనం వస్తుంది, ఒక బటన్ నొక్కితే సినిమా చూస్తున్నాం, ఒక బటన్ నొక్కితే టాక్సీ వస్తుంది. కానీ ఒక బటన్ నొక్కితే ఎందుకు ప్రభుత్వం మీ మీ దగ్గరికి రావట్లేదు? అందుకే ఈరోజు మాది ప్రజా ప్రభుత్వం ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది. సర్టిఫికెట్స్ కూడా మేము ఇష్యూ చేసినప్పుడు దానిపైన స్పెసిఫిక్ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్కి లింక్ వెళ్తుంది. ఆ ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ పైన క్లియర్ గా సర్టిఫికేట్ పైన ఉండాల్సిన పేరేంటి, వివరాలు ఏంటి వెబ్సైట్ పైన కనపడుతుంది. సో ఎవరు ఫేక్ సర్టిఫికెట్లు జనరేట్ చేసేదానికి అవకాశం ఉండదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఫోన్లో ఎట్లయితే ఈరోజు బటన్ నొక్కితే భోజనం ఇంటికి వస్తుందో, బటన్ నొక్కితే టాక్సీ ఇంటికి వస్తుందో, మీరు బటన్ నొక్కితే బీసీ సర్టిఫికేట్ అందజేసే బాధ్యత నేను తీసుకుంటాను. We have seen uh, our leader Chandrababu Naidu garu one point oh, and as he, as he's saying, this is his two point oh, and this marks with his change in governance also and delivery of e-governance. I believe that this is a true transformation that we're going to achieve. Saying that, uh, this is what we call the Manamitra. It's a WhatsApp governance initiative that's going to be launched by the government of Andhra Pradesh and Meta. ఇది మీరు ఒక్కసారి చూస్తే ముప్పై ఆరు డిపార్ట్మెంట్లని ఇంటిగ్రేట్ చేయాలి. సో ఇది చాలా చాలా కాంప్లెక్స్ ప్రాజెక్ట్. మొదటి విడతలో నూట అరవై ఒక సర్వీసెస్ లాంచ్ చేస్తున్నాం. రెండో విడతలో
రైట్, ఇది nine double five two three zero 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 nine ఇది నెంబర్ ఇచ్చినట్టున్నారు.
two three yeah nine
Nine double five two three zero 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 nine ఇది నెంబర్కి ఎవరైనా కాల్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు.
nine yes.
సరే, ఏదైనా కానీ ఒక ఉంది. రైట్ రైట్ ఇది శ్రీనివాస్ మెటా ప్రతినిధులు కూడా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిశారు వాళ్ళందరూ కూడా.
శ్రీనివాస్ ఉన్నారా?
రైట్.